నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరికాసేపట్లో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, అందులోనూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణమే మనకు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పథకం పైన అయితే సంతకం అయితే చేయబోతున్నారనమాట. ఇక రైతులకు సంబంధించి ఏ తేదీ నుంచి రైతు భరోసా కింద డబ్బులు అయితే వస్తుంది, ఇక ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారు, ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా వేస్తారు, ఇక ఈ రైతు భరోసా పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కొత్త రూల్స్ ఏంటి, అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరి కాసేపట్లో పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి సంతకం అయితే చేయబోతున్నారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడతకు సంబంధించి మనకు పద్నాలుగు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతులకైతే ఈ డబ్బులు జమ అవుతాయని pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఆ డబ్బులతో పాటు కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే జమ చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక ఈ రైతు భరోసా పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మరి కాసేపట్లో వెల్లడవుతాయి. లేకపోతే పాతగా పాత ఎవరైతే రైతు భరోసాకి అప్లై చేసుకున్నారో గత ప్రభుత్వంలో అదే ఆ విధంగానే సరిపోతుందా, లేకపోతే మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి అంటే మరికొత్త సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.